హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మన రెసిపీ మల్టీ మిల్లెట్ ఇడ్లీ. బ్రేక్ఫాస్ట్లోకైనా నైట్ డిన్నర్లోకైనా చాలా బాగుంటుందండి. దీనికోసం ఇక్కడ నేను మల్టీ మిల్లెట్ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇది మనకి అన్ని సూపర్ బజార్లో అవైలబుల్గా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలోకి రవ్వని తీసుకుందాము. ఇక్కడ నేను 2 కప్పుల మల్టీ మిల్లెట్ రవ్వ తీసుకున్నాను. రవ్వని శుభ్రంగా 2-3 సార్లు బాగా వాటర్తో కడిగి పెట్టుకోవాలండి. మామూలుగా మనము ఇడ్లీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ముందుగా మినపప్పు నానబెట్టుకుంటాము. కానీ ఇలా మిల్లెట్స్తో ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం ముందుగా రవ్వని నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రవ్వ మనకి సుమారుగా 8 గంటల పాటు బాగా నాననివ్వాలండి. అప్పుడే మనకి డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇడ్లీ కూడా సాఫ్ట్గా వస్తుంది. రవ్వని క్లీన్ చేసుకున్న తర్వాత రవ్వ మునిగేంత వరకు వాటర్ పోసేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక 4 గంటల తర్వాత మనము మినపప్పుని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక కప్పు మినపప్పు తీసుకుని పప్పును కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటర్ వేసి పప్పు నానబెట్టుకోవాలి. ఈ ఇడ్లీ మనకి చాలా హెల్దీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి ఇదొక మంచి రెసిపీ అని చెప్పచ్చు. ఓకేనండి, నాకు పప్పు కూడా శుభ్రంగా నానిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పప్పును వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పప్పుని రుబ్బేసుకోవాలి. మామూలుగా మనం రవ్వ ఇడ్లీకి ఎలాగా పప్పుని రుబ్బుకుంటామో అదే విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. పప్పు రుబ్బుకున్న తర్వాత మన రవ్వని కూడా శుభ్రంగా ఇలా వాటర్ లేకుండా బాగా చేత్తో గట్టిగా పిండేసి రవ్వని మినపప్పు పిండిలో వేసేసుకోవాలి. మనకి చూడ్డానికి కలర్ ఇలా ఉంటుందండి. టేస్ట్ మాత్రం మన రవ్వ ఇడ్లీకి ఏమాత్రం తీసిపోదు. ఇలా వాటర్ అంతా బాగా గట్టిగా పిండేసి రవ్వని మనం చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా కలుపుకుంటేనే మనకి పిండి అనేది బాగా ఫెర్మెంట్ అవుతుంది.
ఇప్పుడు ఇడ్లీ పిండి అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనం నైట్ అంతా అలా వదిలేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనము పిండిని ఇలా ఒకసారి కలుపుకుందాము. పిండి చూడండి చక్కగా పొంగింది. ఇప్పుడు మనకి చలికాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలా పొంగిందండి. అదే మనకి సమ్మర్లో అయితే పిండి ఇంకా బాగా ఒదుగొస్తుంది. ఇప్పుడు పిండిని మనకు ఎంత కావాలో అంత పిండిని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ మనము నెక్స్ట్ డే ఇడ్లీ అలాగే ఊతప్పం ఏదైనా వేసుకోవచ్చండి. ఇదే పిండితో పొంగనాలు కూడా ట్రై చేయొచ్చండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండి ఉప్పు కొంచెం వంట సోడా వేసి కలిపిన తర్వాత వెంటనే ఇడ్లీ పెట్టేయకుండా ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసి తర్వాత మనం ఇడ్లీ ప్లేట్లోకి ఇలా కొంచెం నూనె వేసుకుని ఇడ్లీ వేసుకుంటే ఇడ్లీలు బాగా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు కూడా ముందుగానే స్టవ్ పైన ఇడ్లీ గిన్నె పెట్టి అందులో వాటర్ వేసి అవి బాగా మరుగుతున్నప్పుడు మనం ఇడ్లీ ప్లేట్ పెట్టామంటే మనకి ఇడ్లీలు చక్కగా వస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనము ఇలా వాటర్ని ముందుగానే మరిగించి తర్వాత ఇడ్లీ ప్లేట్ పెట్టుకుంటే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. ఇదొక టిప్ అని అనుకోండి. మనకి ఇడ్లీలు గట్టిగా కాకుండా సాఫ్ట్గా రావాలంటే ఇలా కొన్ని చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి. ఇడ్లీ కూడా మనం ఎక్కువసేపు ఉడికించకూడదు. టైం పెట్టుకొని ఒక 5 to 7 minutes లోపే మనము ఇడ్లీ గిన్నెని తీసేసుకోవాలి. ఎక్కువసేపు అలాగే వదిలేసామంటే మనకి ఇడ్లీలు గట్టిగా రాళ్ళలాగా కూడా వస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఈజీగా ఇడ్లీ వచ్చేస్తుంది చూడండి. వీటన్నిటిని ఒక బాక్స్లోకి వేసేసుకుందాము. మనకి వేడి వేడి మిల్లెట్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిన చట్నీతో కానీ లేదంటే సాంబార్తో కానీ ట్రై చేయండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.